హలో వరంగల్, ఎట్లున్నారు అందరూ? హార్డ్లీ welcome మన గోపీచంద్ సార్, మన హర్ష సార్కి, ఇంకా మన బ్యూటిఫుల్ హీరోయిన్ అక్కయ్యకి కూడా welcome for our Warangal. Thank you, thank you so much Harsha sir for giving me this opportunity in Bhimaa movie. And నేను కూడా మన వరంగల్ ముద్దు బిడ్డనే, కానీ చాలా మందికి తెలియదు. కానీ ఇప్పుడు చూస్తున్నాగా మన భీమా మూవీ మన రచ్చ రవి అన్న చెప్పినట్టే 8th March రోజైతే ఖాళీ బాక్స్ ఆఫీస్లో ఖాళీ క్రాకర్స్ ఇందాక పేల్చినట్టే పేల్వాలే చెప్తున్నా. ఖాళీ మన భీమా మూవీ 8th రోజు, అది కూడా శివరాత్రి రోజు అంటే ఇక అసలు కథ వేరుంటుంది మన తోటి. ఇంకా thank you so much Harsha sir. ఎవరన్నా ఇక్కడ మన హర్ష సార్ ఫ్యాన్స్ ఉంటే ఒక్కసారి క్లాప్స్ కొట్టండి మన హర్ష సార్ కోసం. అండ్ మన హర్ష సార్ అయితే సెట్లో ఎంత కూల్గా ఉంటారంటే ఒక మంచి ఫ్రెండ్లీ పర్సన్ అనొచ్చు మనం, అంత ఫ్రెండ్లీగా ఉంటారు మన హర్ష సార్. ఇంకా
చూసి నేర్చుకోండి, చూసి నేర్చుకోండి ఎట్లా మాట్లాడాలి అది. ఎక్కడ్రా నేను అనుకోవడం,
అట్లా ఉంటుంది అక్క మన తోటి. వరంగల్ అంటే తగ్గదల్లే అసలు.
వీడు నాకు తెలిసి ఇట్లా తయారవడానికి గల కారణం వీడు కడుపులో ఉన్నప్పుడు వీళ్ళ అమ్మ నా ప్రోగ్రాంలే చూపించినట్టుంది. అండ్ మధ్య మధ్యలో రాత్రి ఏమో జబర్దస్త్ కూడా చూసినట్టున్నారు ఆవిడ. ఎనీవే వెరీ నైస్ రా, వదిలేస్తే యాంకర్ అయిపోయేలా ఉన్నావు.
Thank you అక్క, Thank you అక్క. ఆల్రెడీ అయిపోయినా మా వరంగల్ యాంకర్.
రే సూపర్ రా, నువ్వు కూడా అక్క అని ఆయన కూడా అక్క అని, నేను ఎవరికి అక్కనో నాకు అర్థం కావట్లేదు.
Thank you. రచావ్యనా కింద పడితే బొక్కలు ఇరుగుతాయి, వద్దు. మళ్ళా ఇంకోసారి ఈ స్టేజ్ ఎక్కలేను.
Thank you Rizwan.